మీరు మసిల్ పెయిన్స్తో కానీ, నీరసంగా కానీ, నిద్ర పట్టకపోవటం కానీ, ఓవరాల్ బాడీ పెయిన్స్తో కానీ ఇబ్బంది పడుతున్నారా? ఇది జనరల్గా Fibromyalgia అనే కండిషన్లో మనం చూస్తాము. ఇది ఓన్లీ స్ట్రెస్ వల్లే కాకుండా ఇమ్యూన్ సిస్టమ్ ఇన్వాల్వ్ అవటం వల్ల కూడా మనము ఈ కండిషన్ అనేది చూస్తూ ఉంటాము. సో వాళ్ళ కోసం మనం ఒక రెండు సప్లిమెంట్స్ గురించి, సూపర్ సప్లిమెంట్స్ ఏవైతే ఇమ్యూన్ సిస్టమ్ని ఓవర్ రియాక్ట్ చేయకుండా రెగ్యులేట్ చేస్తాయో ఆ సప్లిమెంట్స్ గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. దీంట్లోని సిమ్టమ్స్ వర్సన్ అవ్వటం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే మన ఇమ్యూన్ సిస్టమ్ అనేది ఓవర్ యాక్టివ్గా ఉంటుందో అప్పుడు కూడా ఈ Fibromyalgia తో ఎవరైతే సఫర్ అవుతున్నారో ఎక్కువగా బాడీ పెయిన్స్ చూస్తూ ఉంటాం. అంటే ఎక్కువ బ్యాక్లోను, షోల్డర్స్లోను, నెక్లోను పెయిన్స్ అనేవి చాలా సివియర్గా ఉంటాయి. అంతేకాకుండా ఓవరాల్ బాడీలో కూడా పెయిన్స్ అనేది సివియర్గా ఉంటాయి. వీళ్ళు కాన్సన్ట్రేట్ ఎక్కువగా చేయలేరు. ఏదైనా చిన్న చిన్న విషయాలు కూడా తొందరగా మర్చిపోతారు. ఇంకా కాగ్నేటివ్ ఫంక్షన్ కూడా తగ్గుతుంది. వీళ్ళకి ఎక్కువగా స్ట్రెస్ తీసుకోవడం వల్ల, ఈ పెయిన్స్ వల్ల నిద్ర కూడా సరిగ్గా పట్టదు. Six to seven hours of sleep ఉన్నా కూడా వీళ్ళకి నీరసం అనేది గమనించడం జరుగుతుంది. సో ఇలాంటి సిమ్టమ్స్ అన్ని ఉన్నప్పుడు మనకి బాడీలో స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ అవటమే కాకుండా ఇమ్యూన్ సిస్టమ్ ఓవర్ యాక్టివ్గా ఉన్నా కూడా మనము ఈ కండిషన్స్ అనేవి చూడటం జరుగుతుంది. సో ఇది రెగ్యులేట్ చేయడానికి one of the best supplement omega three fatty acid. ఇది ఎలా ఉపయోగపడుతుందంటే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్ అనేది మూడు రకాలుగా ఉంటుంది. అది ఏఎల్ఏ ఫామ్ లో, ఈపీఏ ఫామ్ లో, ఇంకా డిహెచ్ఏ ఫామ్ లో. అంటే ఆల్ఫా లినోలెనిక్ యాసిడ్, ఇంకా eicosapentaenoic acid, docosahexaenoic acid రూపంలో మనకి అవైలబుల్ గా ఉంటుంది. ఈ ఎకోసో పెంటనాయిక్ యాసిడ్ ఇంకా డొకోసో హెక్సనాయిక్ యాసిడ్ అనేది మన బాడీ డైరెక్ట్ గా యూటిలైజ్ చేసుకుంటుంది. కానీ ఆల్ఫా లినోలెనిక్ యాసిడ్ అనేది మన బాడీలోకి ఎంటర్ అయిన తర్వాత అది ఈపీఏ ఇంకా డిహెచ్ఏ కింద కన్వర్ట్ అయిన తర్వాతే బాడీ యూటిలైజ్ చేసుకుంటుంది. సో ఏఎల్ఏ అనేది మనకి ప్లాంట్ సోర్స్ ఫుడ్స్లో దొరుకుతుంది. అంటే ఫ్లాక్స్ సీడ్స్లో కానీ సెసిమే సీడ్స్లో కానీ దొరుకుతుంది. అదే ఈపీఏ ఇంకా డిహెచ్ఏ మాత్రం మనకి యానిమల్ సోర్స్ ఫుడ్స్లో కానీ ఆల్గేలో కానీ దొరుకుతుంది. ఈ ఆల్గే ఏదైతే ఉందో ఇది ప్లాంట్ సోర్స్దే. సో ఇది ఎలా ఉపయోగపడుతుంది అంటే మన బాడీలో న్యూరో ఇన్ఫ్లమేషన్ ని క్రియేట్ చేయకుండా, అంటే ప్రో ఇన్ఫ్లమేటరీ మార్కర్స్ అయిన సైటోకైనిన్స్ ని రెగ్యులేట్ చేసి మన బాడీలో ఇన్ఫ్లమేషన్ ని తగ్గించి ఆక్సిడేటివ్ స్ట్రెస్ ని తగ్గించి ఫ్రీ రాడికల్స్ అన్ని తగ్గిస్తాయి. ఇలా చేయటం వల్ల మనకి ఓవరాల్ గా బాడీ పెయిన్స్ అనేవి తగ్గి నీరసం అనేది తగ్గుతుంది, స్లీప్ ప్యాటర్న్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఈ ఈపీఏ ఇంకా డిహెచ్ఏ ఫామ్ లో మనం ఇచ్చినప్పుడు రిజల్ట్స్ అనేవి బెటర్ గా చూస్తాము. ఏఎల్ఏ అయితే ఎక్కువ డోసెస్ లో ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి ఈ ఈపీఏ డిహెచ్ఏ అనేది రెడీగా అవైలబుల్ గా ఉంటాయి మన బాడీకి. సో ఎవరైతే ప్లాంట్ బేస్డ్ సప్లిమెంట్స్ కోసం చూస్తున్నారో, ఎవరైతే ఫిష్ ఆయిల్ అనేది కన్జ్యూమ్ చేయడానికి ఇబ్బంది పడుతున్నారో, ఈ ప్లాంట్ బేస్డ్ సప్లిమెంట్ అయిన ఆల్గే నుంచి తీసిన omega three fatty acid extract అనేది మన CellHealth క్లినిక్లో ఇవ్వడం జరుగుతుంది. సో ఇది యూస్ చేసిన పేషెంట్స్ చాలా బెనిఫిట్స్ అనేది పొందటం జరుగుతుంది. వీళ్ళల్లో పెయిన్స్ తగ్గటము, ఓవరాల్ హెల్త్ ఇంప్రూవ్ అవ్వటము, కాన్సన్ట్రేషన్ పెరగటము, న్యూరో ఇన్ఫ్లమేషన్ తగ్గటము, బ్రెయిన్ ఫాగ్ తగ్గటము, కాగ్నిటివ్ స్కిల్స్ ఇంప్రూవ్ అవ్వటం అనేది మనం గమనిస్తూనే ఉన్నాము. ఇంకా సెకండ్ సప్లిమెంట్ వచ్చేసి ఎన్ఎస్టైల్ సిస్టిన్. ఈ ఎన్ఎస్టైల్ సిస్టిన్ అనేది మన బాడీలో ఎలా ఉపయోగపడుతుందంటే ఆక్సిడేటివ్ స్ట్రెస్ని తగ్గించడమే కాకుండా బాడీలో ఇన్ఫ్లమేషన్ని తగ్గించి ఇంకా మార్నింగ్ స్టిఫ్నెస్ని కూడా తగ్గిస్తుంది. ఏదైతే మన బాడీలో సెల్స్లో మైటోకాండ్రియా అని చెప్పి చెప్పుకుంటామో ఇది power house of the cell. ఈ మైటోకాండ్రియా అనేది మన బాడీ యొక్క మెటబాలిజంని రెగ్యులేట్ చేయడానికి, ఇంకా మన బాడీలో ఎనర్జీ ప్రొడక్షన్ కింద కూడా, అంటే మన బాడీకి శరీరానికి అవసరమైన ఎనర్జీని కూడా ఈ మైటోకాండ్రియా సెల్సే ప్రొడ్యూస్ చేస్తాయి. దీని ఫంక్షనింగ్ బెటర్గా ఉండాలి అంటే మన బాడీలో గ్లూటాథయోన్ లెవెల్స్ అనేది మెయింటైన్ అవ్వాలి. ఇవి మెయింటైన్ అవ్వాలి అంటే మనకి ఎన్ఎస్టైల్ సిస్టిన్ మన బాడీలో ఇచ్చినప్పుడు, అంటే ఎవరికైతే Fibromyalgia తో సఫర్ అవుతున్నారో వాళ్ళల్లో జనరల్గా గ్లూటాథయోన్ లెవెల్స్ అనేవి తక్కువగా ఉండటం మనం చూస్తూ ఉంటాము. ఈ ఎన్ఎస్టైల్ సిస్టిన్ అనేది సప్లిమెంట్ రూపంలో ఇచ్చినప్పుడు ఈ గ్లూటాథయోన్ లెవెల్స్ పెరిగినప్పుడు మైటోకాండ్రియల్ హెల్త్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. సో దీనివల్ల ఓవరాల్గా CellHealth అనేది ఇంప్రూవ్ అయ్యి మార్నింగ్ స్టిఫ్నెస్ తగ్గి బాడీ పెయిన్స్ తగ్గి ఓవరాల్ హెల్త్ ఇంప్రూవ్మెంట్ అనేది మనం చూడటం జరుగుతుంది. సో ఈ రెండు సప్లిమెంట్స్ తీసుకోవటం వల్ల మనకి Fibromyalgia తో ఎవరైతే సఫర్ అవుతున్నారో వాళ్ళల్లో నీరసం కానీ, బాడీ పెయిన్స్ కానీ, మార్నింగ్ స్టిఫ్నెస్ కానీ, చిన్న చిన్న విషయాలు మర్చిపోవటం, అంటే కాన్సన్ట్రేషన్ పవర్ అనేది ఇంప్రూవ్ అవ్వటం అనేది మనం చూస్తూ ఉన్నాం. సో ఎవరైతే Fibromyalgia తో సఫర్ అవుతున్నారో వాళ్ళు గనక ఈ న్యాచురల్ ప్లాంట్ బేస్డ్ సప్లిమెంట్స్, అంటే మొక్కల నుంచి ఎక్స్ట్రాక్ట్స్ నుంచి తీసిన సప్లిమెంట్స్ని వాడాలనుకుంటున్నారో వాళ్ళు ఒకసారి CellHealth క్లినిక్ని విజిట్ చేస్తే మంచిది. మీకు ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలన్నా, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. CellHealth డాట్ ఇన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా డయాగ్నోసిస్లో కానీ ట్రీట్మెంట్లో కానీ ఏమైనా హెల్ప్ కావాలంటే CellHealth క్లినిక్ని విజిట్ చేయండి.